నమస్తే, welcome to Vishwam T V. నేను మీ అనిల్. గణపతి నవరాత్రి ఉత్సవాలు మొదలైపోయినాయి. అయితే ఈ గణపతి నవరాత్రి ఉత్సవాల్లో మండపాల వద్ద కొంతమంది కొన్ని వినూత్నంగా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఆయా మండపాల వద్ద గణపతులకి అంటే వాళ్ళు ఆ గణపతిని అలంకరణ కావచ్చు, అదేవిధంగా వాళ్ళు ఆ తయారు చేసే విధానాన్ని కావచ్చు, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్తో ముందుకు వస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం నేను హైదరాబాద్లోని హోల్ సిటీలో ఉన్నాను. హోల్ సిటీలోని ఉప్పుగూడలో ఉన్నటువంటి శ్రీ మల్లికార్జున నగర్లో ఉన్నాను. ఇక్కడ మల్లికార్జున నగర్ యూత్ ఆధ్వర్యంలో వీళ్ళు ఒక వినూత్న ఆలోచన చేయడం జరిగింది. గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వీళ్ళు చేసినటువంటి ఆ వినూత్న ఆలోచన ఏంటంటే, ఏదైతే ఇటీవల కాలంలో జరిగినటువంటి operation Sindhoor, operation Sindhoor నేపథ్యంలో జరిగినటువంటి కాశ్మీర్లో అక్కడ ఉన్నటువంటి మన పర్యాటకుల పైన, మన దేశ ప్రజలపైన పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడిని మన ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వం, మన దేశం వారి దేశం పైన చేసినటువంటి యుద్ధం ఏదైతుందో ఆపరేషన్ సింధూర్, ఆ ఆపరేషన్ సింధూర్ థాట్లో వచ్చేటువంటి ఒక వినూత్నమైన ఆలోచన ఇదే. మీరు చూసుకోవచ్చు, ఆపరేషన్ సింధూర్లో అయితే ఏ విధంగా అయితే మన మన దేశం, మన ఆర్మీ, మన జవాన్లు ఆ శత్రు దేశం పైనటువంటి పాకిస్తాన్ పైన యుద్ధం అయితే ఏ విధంగా చేయడం జరిగిందో ఆ ఆపరేషన్ సింధూర్ సెట్ అయితే కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఉప్పుగూడలోని శ్రీ మల్లికార్జున నగర్లో మీరంతా కూడా చూసుకోవచ్చు. అంటే నాకు ఈ లోపలికి ఎంట్రీ కాగానే, లోపలికి రాగానే ఒక ఆర్మీ క్యాంప్లో ఉన్నామా అనే విధంగా కూడా నాకు అంతా అనిపించింది. సెట్ అంతా కూడా ఎక్కడ చూసినా కూడా మన జవాన్ల ఫోటోలు, మన ఆర్మీ ఆ కల్నల్లు కావచ్చు, ఆ జవాన్లు కావచ్చు, ఎక్కువ పెట్టినటువంటి ఆ తుపాకులతో పట్టుకుని మన జవాన్లు వీర సైనికులుగా మన యుద్ధానికి వెళ్తున్నటువంటి సైనికులు అయితే ఏ విధంగా ఉన్నారో ఆ సెట్ అంతా కూడా ఇందులో వేయడం జరిగింది. మీరు చూసుకుంటే ఆ ఉప్పుగూడలో ఉన్నటువంటి శ్రీ మల్లికార్జున నగర్లోని గణనాథుడు ఒక సైనికుడిని సైనికుడిని పోలినటువంటి మన ఆకారం కనిపిస్తా ఉంది. సో ఒక సైనికుడు, ఒక జవాను, ఆపరేషన్ సింధూర్లో పనిచేసినటువంటి ఒక జవాన్ అయితే ఏ విధంగా అయితే ఆ ఉగ్ర రూపంలో ఉన్నాడో అదే తరహాలో మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. చూడండి మీరు, పై నుండి చూసుకుంటే కింది వరకు కూడా అంతా కూడా ఒక జవాన్ యొక్క అలంకరణ మనకు కనిపిస్తా ఉంది. ఆ డ్రెస్ అలంకరణ కావచ్చు, కింది వరకు కూడా మొత్తం ఒక ఆర్మీ, ఒక జవాన్ అంతా కూడా సెటప్ అయితే వేయడం జరిగింది. కింద గణనాథుడి యొక్క వాహనం ఏదైతే ఉంటుందో ఎలక, ఎలకల్ని కూడా మనం చూసుకుంటే కూడా పాకిస్తాన్ పైన మన మన సైనికులు అయితే ఏ విధంగా అయితే వెళ్ళి ముందు ముందడుగేసి వారిపైన యుద్ధం చేశారో ఆ ఆ గణనాథుని యొక్క వాహనమైనటువంటి ఎలుకలకు కూడా తుపాకీ ఎక్కువ పెట్టినటువంటి సైనికుల మాదిరినటువంటి సెట్ను కూడా మనం ఇక్కడ విజువల్స్ లో చూసుకోవచ్చు. సో అంటే నాకు ఒక డిఫరెంట్ థాట్ అనుకోవచ్చు. చాలా మంది ఇప్పటి వరకు గణనాథుల్ని ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ లో వస్తూ ఉంటారు, కానీ ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అనుకోవచ్చు, అందరికంటే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. ఎందుకంటే దేశానికి సంబంధించినటువంటి ఆపరేషన్ సింధూర్ పైన వీళ్ళు ఒక వినూత్నమైన ఆలోచన చేసి అందరినీ కూడా దృష్టిని అంతా కూడా వీళ్ళు వారి పైనకి మలుచుకోవడం జరిగింది. సో ఇక్కడ చూసుకోవచ్చు అన్ని కూడా Indian air force, Indian army, అదేవిధంగా అన్ని బ్రహ్మోస్, మొత్తం ఇటు చూసుకుంటే కూడా వెనకాల బ్రహ్మోస్ మిసైల్, రైట్. ఈ బ్రహ్మోస్ మిసైల్ ని కూడా సెట్ లో ఏర్పాటు చేయడం జరిగింది. విజువల్స్ లో మీరు చూసుకోవచ్చు. ఈ బ్రహ్మోస్ మిసైల్ తోనే మన జవాన్లు, మన సైనికులు ఈ బ్రహ్మోస్ మిసైల్ తోనే శత్రు దేశం పైకి మనం దాడికి దిగడం జరిగింది. ఆ ఆ బ్రహ్మోస్ సెట్ ని కూడా ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే S four hundred S four hundred S four hundred అనేది మనకు తెలుసు, ఆపరేషన్ సింధూర్లో మనకు ఎంతలా పనిచేసిందో ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్తో మిసైల్స్ని మిసైల్స్ని శత్రు మూకలపైకి మన వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ అనేది ఒక సెట్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి కాలనీ అసోసియేషన్ యూత్ అందరూ కూడా. సో ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే రావడం జరిగింది. నాకైతే లోపలికి రాగానే చాలా అట్రాక్షన్ అనిపించింది. ఒక ఆర్మీ క్యాంపులో ఉంటే ఏ విధంగా అయితే ఆ వాతావరణం కనిపిస్తూ ఉంటుందో అదే తరహాలో నాకైతే అనిపించింది. అటు గణనాథుడు అయితేనేమి, అదేవిధంగా అక్కడ గణనాథు యొక్క వాహనమైనటువంటి ఎలకలకు కూడా మనకు ఆ ఆర్మీ డ్రెస్సులు వేసి ఆ తుపాకులు ఎక్కిపెట్టినట్టు, సైనికులాగా ఎక్కుపెట్టినట్టుగా సెటప్ చేయడము, ఆ బ్రహ్మోస్ లాంటి మిసైల్ని కూడా ఏర్పాటు చేయడం అనేది డిఫరెంట్ కాన్సెప్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఒకసారి మనం ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులతో మాట్లాడదాం. శ్రీ మల్లికార్జున నగర్ యూత్ అసోసియేషన్ ఎవరైతే ఉంటారో ఒకసారి వారితో మాట్లాడదాం. ఈ ఆలోచన వాళ్ళకి ఎందుకు వచ్చింది, ఎన్ని రోజులు పట్టింది ఇలా సెటప్ చేయడానికి అని చెప్పేసి ఒకసారి వారి మాటలో విందాం.
ఓకే, Operation Sindhoor యొక్క ఈ గణపతి మండపం యొక్క నిర్వాహకులు ఉన్నారు సుశీల్ గారు, అదేవిధంగా శ్రీకాంత్ గారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, మామూలుగా హైదరాబాద్లో బడా గణపతి అంటే ఖైరతాబాద్ గణపతి గుర్తొస్తూ ఉంటాడు, లడ్డు గణపతి అంటే బాలాపూర్ గుర్తొస్తూ ఉంటాడు. కానీ ఒక డిఫరెంట్ థీమ్, డిఫరెంట్ కాన్సెప్ట్ అంటే మాత్రం కేవలం ఉప్పుగూడలోని మల్లికార్జున నగర్ ఉన్నటువంటి ఈ గణపతి మాత్రమే చాలా మంది చెప్తా ఉన్నారు. ఎందుకు ప్రతి సంవత్సరం కూడా ఒక డిఫరెంట్ థీమ్తో వస్తున్నారు మీరు?
మేము ప్రతి సంవత్సరం డిఫరెంట్ థీమ్తో రావడానికి ఇప్పుడు మీరు చెప్పినట్టు ఖైరతాబాద్ అంటే ఒక పెద్ద వినాయకుడు, లడ్డు వినాయకుడు అంటే ఒక బాలాపూర్ వినాయకుడు. మా ఏరియాకి సంబంధించింది ఉప్పు కూడా ఒక అందరు గుర్తింపుకు రావాలంటే ఇట్లా డిఫరెంట్ థీమ్తో వినాయకుడు వస్తే అందరి మనసులో, అందరి నోట్లో, అందరి మనలో ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో ఈ డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకున్నాము. ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నం చేస్తుంటాము. Every year two thousand twenty త్రీలో గిట చంద్రయాన్ ప్రాజెక్ట్ చేసినాము. ఈ సంవత్సరం ఆపరేషన్ సింధూర్తో చేసినాము. మేము ఈ- ఈ ఎలాంటి కార్యక్రమం చేసినా ఒకవేళ కాన్సెప్ట్ వినాయకుడు లేకున్నా కానీ పూజా విధానంలో కానీ ఊరేగింపు విధానంలో కానీ మాకు ఒక చిన్నపాటి గుర్తింపు అయినా కానీ మేము ఉండేటట్టు ప్రయత్నం చేస్తుంటాం. ఎవ్రీ ఇయర్ గణపతి హోమం ఉంటుంది మార్నింగ్. ప్రజలకు వాళ్ళు పాలు, పెరుగు, పూలు సంబంధించింది తెచ్చుకుంటే మేము గణపతి హోమం వాళ్ళకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ మా అదే టెంపుల్ తరఫు నుంచే అన్ని రకమైన వాళ్ళకు వస్తువులు ఇచ్చి, బ్రాహ్మణుని ఇచ్చి గణపతి హోమంలో పాల్గొంటారు, పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. ఇదే రకంగా ఏదైనా కొత్తగా ఉండాలి, డిఫరెంట్ ఉండాలి, ప్రజలకు వెళ్ళాలి, మా మా అసోసియేషన్కి కానీ, మా ఏరియాకి కానీ, మా మల్లికార్జున నగర్కి కానీ, ఉప్పుగూడకు కానీ ఒక గుర్తింపు రావాలనే ఉద్దేశంతో ఈ ఆపరేషన్ సింధూర్ నాటి కానీ డిఫరెంట్ కాన్సెప్ట్లో రావడం కానీ జరుగుతుంటుంది.
ఓకే, అంటే మీరు ఎవ్రీ ఇయర్ ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తూ ఉంటారు కదా, వచ్చినప్పుడు ఎప్పుడు ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు? ఎన్ని రోజులు టైం పడుతుంది మీరు రెడీ అయిపోయడానికి? ఎప్పుడు టైం తీసుకొని ఎప్పుడు స్టార్ట్ చేస్తూ ఉంటారు? ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ థీమ్ చేయడానికి ఎన్ని రోజులు టైం పట్టింది? ఎంతమంది పనిచేశారు దీనికి?
ఈ మా అసోసియేషన్లో మెయిన్ ముఖ్యంగా ఏదైనా కొత్తగా డిఫరెంట్గా ఆలోచన చేయాలంటే మా బ్రదర్ శ్రీకాంత్. ఈయన ఫస్ట్ దేనికి ఏదైతే పూనుకుంటాడో, దానికి పునాది వేస్తాడో, అది ఆ మేము చూసినాం, ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం, అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇది ఈయననే two and half months back మాతో మాట్లాడుకున్నాం, ఒకసారి ఆపరేషన్ సింధూర్ చేద్దామని చెప్పేసి. మ్యాక్సిమం మేము అందరం కార్యకర్తలు ఉన్నా కానీ the head of ఈయననే శ్రీకాంత్ అని చెప్పేసి. దీని ఆయన ఈ ప్రాజెక్ట్ మొత్తంకి సక్సెస్గా ఉండడానికి, ఇట్లా టీవీ ఛానల్స్ రావడానికి మెయిన్ బీజం ఈయననే. ఈయన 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 మైండ్లో నుంచి పుట్టింది ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ జరిగింది అది దా కాబట్టి మేము తీసుకున్నాము. కాకపోతే ఇంతగా ఇంత అవుట్పుట్ రావడానికి ఇట్లా మా మా అన్నలు కానీ, మా ఇప్పుడు మా జిహెచ్ఎంసీ నుంచి మా బ్రదర్ అన్న స- సోదరులు వచ్చారు, సిపిడిసి వీళ్ళందరూ రావడొచ్చి మమ్మల్ని చూడడానికి కానీ కారణం గిట ఈ ఆపరేషన్ సింధూర్ని ఎంచుకోవడానికి, ఈ టీవీలో రావడానికి దీనికి ఒక గట్టి పర్సన్ అంటే మా బ్రదర్ శ్రీకాంత్.
అంటే ఇప్పటికే చాలా మంది రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే ఖైరతాబాద్ దగ్గర ఎంతమంది వెళ్తారో ఇక్కడ కూడా అదే తరహాలో చాలా మంది అడ్రస్ తెలుసుకుని మరి ఇక్కడికి వస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది ఎట్లా అనిపిస్తుంది మీ ఫీలింగ్?
ఈ సంవత్సరం చాలా సంతోషంగా ఉంది. ఈ ఇయర్ చాలానే బాగా జరుగుతుందని ఆశిస్తున్నాము. ప్రజలు వస్తారని అనుకుంటున్నాము. వాళ్ళు వస్తే గిట మేము వాళ్ళకు దర్శనానికి వీలుపాటుగా అయ్యేంత విధంగా అరేంజ్మెంట్స్ గిట ప్రిపరేషన్లో ఉన్నాము. పిల్లల గురించి ఒక చిన్న మినీ థియేటర్ రూపొందించినాం. ఇందులో ఇందులో ఒక ట్వంటీ మినిట్స్ ఏవి వీడియో చేసి వాళ్ళకు ఒక థియేటర్ థియేటర్ థీమ్, మన థియేటర్ లాంటి ఉన్న దాంట్లోనే కూర్చున్నట్టు విధానంగా వాళ్ళకు అర్థమయ్యేటట్టుగా థియేటర్ థియేటర్ రూపొందించినాం. అందులో స్కూల్ పిల్లలకు ఒక ట్వంటీ మినిట్స్ ఏవి చూపిస్తాము. ఇక్కడ మేము ఏం చేయాలనుకున్నాం, యాక్చువల్లీ Operation Sindhoor జరగడానికి కారణం ఏంది, ఎందుకు జరిగింది, దాని తర్వాత పరిణామాలు ఏంది అనేది పిల్లలకు చెప్పే ప్రయత్నం చేస్తుంటాం. ఇప్పుడు భక్తులు వస్తే వా చాలా చాలా సంతోషం, చాలా ఆనందం, రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
చెప్పండి శ్రీకాంత్ గారు, ఎలా అనిపిస్తుంది అంటే ప్రతి ఇయర్ కావచ్చు, ఒకసారి ఏమో మన సంస్కృతి సంప్రదాయాల మీద, ఒకసారి ఏమో Operation Sindhoor, చంద్రయాన్ ఇట్లాంటి థీమ్స్ మీద రావడము, మీరు దీనికి పె- పెద్ద పునాది వేసినట్టుగా చెప్తున్నారు మీ కాలనీ వాసులు కూడా. ఎందుకు చేయాలనిపించింది అసలు ఫస్ట్?
ఓం గం గణపతే నమః. వంకరు బుద్ధితో ఉండే పాకిస్తాన్కి మనతోని సూటిగా రాలేక ఎప్పుడు ముష్కర్లతోని దాడి చేయిస్తూ ఉంటుంది. నేను పుట్టక ముందు నుంచి ఇంకెప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి అదే ఆనవాయితీగా వస్తూ ఉంటారు వాళ్ళు. కానీ మొదటిసారిగా మన భారత ప్రభుత్వము కేవలం ఇద్దరు మహిళలచే వాళ్ళకు బుద్ధి చెప్పింది. సో వాళ్ళిద్దరు మహిళలు వ్యోమిక గారు, సోఫియా గారు, వారిద్దరికి గౌరవప్రదంగా వాళ్ళిద్దరు మహిళా శక్తిని మన దే మన దేశం మన దేశంకి ప్రపంచానికి చాటేటట్టుగా చూపించాలన్న ఉద్దేశంతోనే ఈ Operation Sindhoor పుట్టింది మన దగ్గర. సో ఇప్పుడు మామూలుగా మనం అందరము గ్యాదర్ కాలేము, ఇంత ఇంత జనాలు ఎప్పుడు సమకూరము. గతంలో నైన్టీన్ ట్వంటీస్లో అప్పుడు బాలగంగాధర్ తిలక్ గారు మన స్వాతంత్ర పోరాటం కొరకు ఈ మండపాల నిర్వహణ కార్యక్రమం మొదలుపెట్టారు. ముందు వినాయకుడిని పెట్టుకొని వినాయకుడి వెనుకలో స్వాతంత్ర పోరాటం గురించి మాట్లాడుకునే వాళ్ళు అప్పట్లో వాళ్ళు. సో వినాయకుడు అనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది అని అంటే అందరు గ్యాదర్ అవుతారు అక్కడ, దేవుణ్ణి భక్తి భక్తి శ్రద్ధలతో పాటు వేరే కార్యక్రమాలు జరిగేటివి. అదేవిధంగా మేము ఇప్పుడు వినాయకుతో భక్తి చాటుతూనే దేశభక్తిని చాటుతూ మహిళలకు ఇంకా మన ఇద్దరు మహిళలకు వాళ్ళకు మన దేశ భక్ మన దేశభక్తిని జనాలందరికీ తీసుకెళ్ళాలి. Operation Sindhoor అనేది ఎంతో గొప్పగా ఎంత గొప్పగా మనం విజయం జరిగింది. వాళ్ళిద్దరితోని మనం ఎంత గౌరవప్రదంగా ఇలా ప్రపంచ పటంలో మనం చాలా ఇద్దరు మహిళలు పాకిస్తాన్కి బుద్ధి చెప్పారు అనేది చాలా ఇప్పటికీ మర్చిపోలేని ఘటన. అది చాలా ఆనందంగా ఉంది మనకు. దాని గురించి సింధూర్ అనే థీమ్లోకి వచ్చినాం ఈసారి.
అంటే సింధూర్ థీమ్ పెట్టడం ఒక ఎత్తు, మీరు లోపలికి వస్తున్న టైంలో నాకైతే ఒక ఆర్మీ క్యాంపులో వచ్చినట్టుగా ఒక ఫీల్ అనిపించింది. దాంతో పాటుగా చాలా ఎవరైతే వస్తారో విద్యార్థులు కావచ్చు, చాలా మంది కూడా ఏ మిస్సైల్ ఎట్లా పనిచేస్తుంది దానికి సంబంధించిన మ్యాటర్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా థీమ్ అనుకున్నారు ఫస్ట్?
అనుకున్నానండి, అనుకున్నాము, తెలుసుకున్నాం, చదువుకున్నాం. దాని గురించి కొంచెం డీటెయిల్గా ఒక టూ త్రీ మంత్స్ నుంచి పనిచేసినాం. ఇప్పటికి కూడా మేము కొన్ని చెప్పగలుగుతాం. ఇప్పుడు బ్రహ్మోస్ మిసైల్ ఉంది. బ్రహ్మోస్ మిసైల్ అంటే బ్రహ్మపుత్ర నది మన దగ్గర ఉంటుంది మన ఇండియాలో. దానికి బీఆర్ఏహెచ్, ఎంఓఎస్ అనేది రష్యాలో ఉంటుంది, మోస్ నది అని చెప్పేసి. రెండు కలిపి బ్రహ్మోస్ అనే మిసైల్ దాని పేరు. అది దాని ఏంటంటే సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్ అది. సో మన సౌండ్ నేను మాట్లాడేది మీకు వినిపిస్తుంది కదా, దానికి మూడు మూడు రెట్లు వేగంగా వెళ్తుంది. అంటే దాదాపు మూడు వేల ఆరు వందల నుండి నాలుగు వేల కిలోమీటర్లు వేగంగా దూసుకెళ్తుంది శత్రు దేశం పైకి. సో అది బ్రహ్మోస్ గురించి. అట్లాగే ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేసి ఇంకో వెహికల్ చేసుకున్నాము. సుదర్శన్ చక్ర అని మనం అనుకుంటాము. మొన్న ఆపరేషన్ సింధూర్లో చాలా క్రూషియల్ రోల్ ప్లే చేసింది అది. పాకిస్తాన్ వాళ్ళు డ్రోన్స్ వదిలినా ఇంకేది వదిలినా కూడా దాంతో మనం ధీటుగా సమాధానం ఇచ్చాము. అది ఆరు వెహికల్స్తో సంబంధించినటువంటి ఒకటి ఒకటే ఆపరేషన్, అదొకటి ఒక సిస్టమ్ అనేది ఆరు వెహికల్స్ కనెక్టెడ్ ఉంటుంది. ఒక రాడార్ సిస్టము, సిగ్నల్ డిటెక్టర్ అట్లా అన్ని దాంట్లో నుంచి వచ్చింది. మనం కనెక్టెడ్ మిజైల్ రిలీజింగ్ సిస్టమ్ ఒకటి తీసుకున్నాము. ఫోర్ మిజైల్స్ ఉంటాయి దానికి. ఫస్ట్ మిజైల్ ఒకటి సిక్స్టీ కిలోమీటర్స్ రేంజ్లో ధ్వంసం చేయగలుగుతుంది ఏదైనా సరే. మాక్సిమం ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న దాన్ని కూడా ధ్వంసం చేయగలుగుతుంది. అదేవిధంగా కొన్ని ఇప్పుడు చిన్నపిల్లలకు అర్థమయ్యేటట్టుగా ఒక మినీ థియేటర్ కూడా పెట్టుకుంటాము. ఇంకిద్దరు ముగ్గురు నాలాగా చెప్పే వాళ్ళు, ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా అంత ఇంకా అప్పటి వరకు ఇంకెవరన్నా దొరికితే చూద్దాము. వాళ్ళతో డైలీ ఒక స్కూల్కి కూడా చెప్పొచ్చాము. ఈవినింగ్స్ టైంలో ఆఫ్టర్ స్కూల్ ఫైవ్ నుంచి సెవెన్ వరకు మాకు ఇదే పని ఉంటుందండి పదకొండు రోజులు కూడా. మహిళలను గౌరవిస్తూ మహిళా శక్తిని ప్రపంచానికి చూపెట్టాలా.
ఓకే,
ఇద్దరు మహిళలు పాకిస్తాన్కి బుద్ధి చెప్పినాం, అందరు మహిళలు కలిస్తే ఇంకెట్లుంటది అనేది చెప్పడమే మన ఉద్దేశం అండి.
ఫైనల్ ఎట్లా అనిపిస్తుంది ఒక వినూత్న కార్యక్రమం చేయడం జరిగింది మీరు? దీనివల్ల చాలా మంది ఉప్పుగూడలో మల్లికార్జున నగర్ ఎక్కడుందని చెప్పేసి, ఆపరేషన్ సింధూర్ గణపతి ఎక్కడ ఉందని చెప్పేసి అడ్రస్ అడిగి మరి గల్లీ గల్లీ వెతుకుంటూ ఇక్కడికి వస్తున్నారు చాలా మంది. ఎట్లా అనిపిస్తుంది ఫీలింగ్ ఓవరాల్?
అంత భగవంతుని కృప అండి. ఇంకా దాంట్లో మేము చెప్పేది ఏం లేదు. మేము కూడా అనుకోలేదు, మాతో అయ్యేది ఏదో చిన్నగా పని చేసుకుంటూ వచ్చినాము, ఇవాళ ఇక్కడ వరకు వచ్చినాము దేవుడి దయ వల్ల.
Thank you.
Welcome అండి.
చెప్పండి సార్, మీరు అంతా కూడా వైర్లన్నీ క్లియర్ చేపిస్తున్నారు. ఈ ఆపరేషన్ సింధూర్ థీమ్ ఎట్లా అనిపిస్తుంది మీకు చూస్తే?
ఈరోజు మా ఎలక్ట్రిసిటీ వైర్లు, రోడ్ క్రాసింగ్ వైర్స్ ఏవైతే ఉన్నాయో అవి రిమూవ్ చేసే ప్రక్రియలో భాగంగా ఇటువైపు ఉప్పుగూడ మల్లికార్జున నగర్ ఈ ఏరియాలో కొన్ని రోడ్ క్రాసింగ్ ఉన్నాయి. వినాయక చవితి సందర్భంగా, నిమజ్జనం సందర్భంగా ఏవైతే పెద్ద పెద్ద గణేష్లను రోడ్ క్రాసింగ్ వైర్లు అడ్డం ఉంటాయి కాబట్టి వాటిని తీసే ప్రక్రియలో భాగంగా ఇటువైపు వచ్చాము. సో ఇక్కడ మల్లికార్జున నగర్లో వినూత్నంగా విభిన్నమైన కాన్సెప్ట్ తోని ఆపరేషన్ సింధూర్ పేరుతోని ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా ఆ, మంచిగా అనిపించింది. ఎప్పుడు వీళ్ళు ఎవ్రీ ఇయర్ వెరైటీగా చేస్తారని చెప్పేసి ఇప్పుడే మా స్టాఫ్ చెప్తున్నారు. చాలా బాగుంది. ఈ నవరాత్రి ఉత్సవాలు చాలా నిర్విఘ్నంగా, సంతోషంగా, ఆ, ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగిపోవాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. డెఫినెట్ డెఫినెట్గా మా ఫ్యామిలీతో కూడా నేను వచ్చి పిల్లలు కూడా ఈ నవరాత్రి ఉత్సవాలు రోజు వచ్చి చూపిస్తానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Thank you very much.
Thank you.